గురు అనుగ్రహం కోసం చేయవలసిన కార్యక్రమాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. పిల్లల భవిష్యత్తు అభివృద్ధి కోసం పిల్లలతో గణపతి, సరస్వతి పూజ, సూర్య నమస్కారం, హయగ్రీవ స్తోత్రాలు చేయిస్తూ ఉండాలండి. అదే పిల్లల భవిష్యత్తు బాగుండడం కోసం, వారి క్రమశిక్షణలో ఉంచడం కోసం, మంచి అలవాట్లు, ఆలోచన, విద్య, బుద్ధి కోసం తల్లిదండ్రులు దక్షిణామూర్తిని ఆరాధించాల్సి ఉంటుంది. ముఖ్యంగా గురువారం రోజు శివాలయంలో పసుపు రంగు వస్త్రంపై బియ్యం పిండితో 2 చిన్న ప్రమిదలు పెట్టి, నేతి దీపాలు పెట్టి దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవాల్సి ఉంటుంది. నానబెట్టిన పచ్చిశనగల దండ దక్షిణామూర్తికి వేయాలి. 9 ప్రదక్షిణలు చేయాలి. ఇలా 9 గురువారాలు చేయాల్సి ఉంటుంది. కాలేజీ సీట్స్ కోసం, వీసాల కోసం, ఉద్యోగం కోసం, అలాగే పిల్లల మొండితనంతో ఇబ్బంది పడే తల్లిదండ్రులు ఇలా చేస్తే వారిలో మార్పు వస్తుందండి. పిల్లల కోసం తల్లి ఈ పూజ చేయవచ్చు. ఎవరి కోసం చేస్తారో వారి షర్ట్ భుజాన వేసుకుని చేయాల్సి ఉంటుంది. అలాగే 9 గురువారాలు కొబ్బరి చిప్పలో దీపారాధన చేయడం, నానబెట్టిన శనగలు ఆవుకి తినిపించడం, కుక్కకి చపాతీలు పెట్టడం వల్ల ఉద్యోగంలో ఏవైనా ఆటంకాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అవకాశం వస్తుంది. ప్రమోషన్ ఆటంకాలు తొలగిపోతుంది. రాబోయే గండాలు తప్పుతాయి. అలాగే పిల్లల యొక్క మానసిక పరివర్తనలో మార్పు వస్తుందండి. ఇది వ్యాపార సంస్థలకు కూడా తీరుస్తుంది. ఇది చేయడం వల్ల ఖర్చు లేదా శ్రమ లేదా నమ్మకంతో భక్తితో చేయాలి. ఎంతో మంది గొప్పకు ఫలితం ఇచ్చిందండి. దత్త పారాయణం చేయడం, దత్త ప్రదర్శన, దత్తాత్రేయ స్తోత్రం, పాలు నైవేద్యం పెట్టి చేయడం వల్ల అనేక కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. గురువారాన్ని లక్ష్మీవారం అని పేరు. గురు అనుగ్రహం వల్ల, ఆ ఆరాధన వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. గురువారం గోపూజ విశేష ఫలితాన్ని కూడా ఇస్తుందనే చెప్పాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.